హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 44 లక్షల మంది ఆసరా పెన్షన్లు అనేది తీసుకుంటూ ఉన్నారు. కొత్త పెన్షన్కి సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు 2016 రూపాయలు, 4016 రూపాయలు ఎప్పుడు అందిస్తారని ఎదురు చూస్తున్నారు చాలామంది. ఇప్పటికే ఫిబ్రవరి నెల అయిపోయింది, మార్చి నెల వచ్చేసింది. ఎప్పటి నుంచి మా అకౌంట్లో డబ్బులు అనేది జమ చేస్తారు, ఇందుకు సంబంధించి ఏ తేదీ నుండి ఎవరెవరికి ముందుగా అందించబోతున్నారు? మంత్రి సీతకైతే ఎట్టకేలకైతే శుభవార్త తీసుకురావడం జరిగిందనమాట. తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్లు అనేది ఇంకా ఇవ్వలేదు, మాకు జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరిలో వచ్చేది కానీ మాకు జిల్లాకు రాలేదని చెప్పేసి అడుగుతున్నారు కొంతమంది. అయితే ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. కొన్ని పథకాలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టారు. అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్లు కూడా కొంతమందికి రైతు భరోసా పైసలతో పాటు ఆసరా పెన్షన్లు కూడా అందుతున్నారు. 3 ఎకరాల వరకు జమ చేశారు. మార్చి 31 తారీఖు లోపు మిగతా పైసలు జమ చేస్తామని చెప్పారు. తెలంగాణలో మరో పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు. ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇప్పటివరకు దాదాపు 72,000 మందికి ఇండ్ల పట్టాలు ఇచ్చారు. అవి మార్చి 10 తారీఖులో డెడ్ లైన్ విధించడం జరిగింది. వారు తప్పనిసరిగా ఆ రోజు వరకు కంప్లీట్ చేసుకోవాలి. ఏది బేస్మెంట్ లెవెల్ ఇప్పటికే దాదాపు పని అనేది ఒక 1000 మంది వరకు వర్క్ స్టార్ట్ చేశారట. సో వారికి మార్చి 15 తారీఖు అంటే 10 తారీఖు అంటే 15 అంటే 5 రోజుల గ్యాప్లోనే పైసలు పడతాయని చెప్పేసి ఇందుకు సంబంధించి 715 కోట్లు కేటాయించారు. ఇవన్నీ కూడా అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం డీబీటీ పద్ధతిలో మహిళా ఖాతాలు జమ చేస్తారు. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఊహించని శుభార్త రావడం జరిగిందన్నమాట. ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం గడిచిపోయింది. కొత్త సంవత్సరం రావడంతో ఆసరా పెన్షన్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయనున్నట్టు తెలుస్తుంది. అందులో వచ్చేసి ఇటీవల కాలంలో పైసలు లేకపోవడం వల్ల 15,000 కోట్ల రూపాయలు హెచ్ఎండి హైదరాబాద్ పరిధిలో రుణాలు తీసుకోవాలని, ఇవి పథకాలకు మళ్లించాలని చూస్తున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి దాదాపు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు 10 లక్షల మంది అయితే ఉన్నారు. ప్రభుత్వం అందులో అర్హుల లిస్టు, పాత లిస్టులో అర్హుల లిస్టు రెండు కలిపి ఒకేసారి పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేయబోతున్నట్లు ఈ మార్చి నెల చివరాఖరు నుంచి దాదాపు 4016 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందని అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణలో మరో గుడ్ న్యూస్ అండి, ఇప్పటికే రేషన్ బియ్యం అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నారండి. అది ఈ నెల ఎలా ఇస్తున్నారు, ఏమైనా సరుకులు ఎక్కువ ఇస్తున్నారంటే ఓన్లీ పాత విధానంలోనే దొడ్డు రకాల బియ్యం అయితే అందిస్తున్నారు. మనకు ఉగాది కానుకగా ఈ పథకం దాదాపు చాలా తక్కువ సమయం అయింది ఉంది కాబట్టి మార్చిలోనే మనకు 20 తారీఖున ఉగాది అయితే ఉంది. అందుకని చెప్పేసి మనకి ఏప్రిల్ నెల నుంచి 6 కేజీల సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్కరికి చేతికి అయితే అందించబోతున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇప్పటికే రాష్ట్రంలో చాలా వరకు అయితే పెన్షన్లు, ఫిబ్రవరి పెన్షన్లు అయితే తీసుకున్నారు. కొంతమంది తీసుకోలేదు అంటున్నారు. వారు తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ నెల 10 తారీఖు లోపు అయితే లాస్ట్ డేట్ అయితే విధించడం జరిగింది కాబట్టి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.